పెళ్ళైతే జీవితాలు మారతాయని తెలుసు గానీ టేస్ట్లు కూడా మారతాయని ఇప్పుడే తెలిసిందండి.
ఏ
ఏంటక్క అంత పెద్ద డైలాగ్ వేసావు అని అనుకుంటున్నారు కదా.
పెళ్లి
పెళ్లికి ముందు మా అమ్మ కాలీఫ్లవర్ తో ఏది చేసినా కూడా కిలోమీటర్ దూరం పాటించేదాన్ని.
మరి
ఏమో పెళ్ళైన తర్వాత కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇదొక్కటే నా కళ్ళ ముందు కనిపించింది. ఏ దిక్కు లేని నాకు ఇదే దిక్కు అనుకుంటూ ఏదో ఒకటి ట్రై చేద్దామని చేసా. అప్పుడు అనిపించిందండి, ఓడి అమ్మ కాలీఫ్లవర్ ఎంత బాగుంటుందా అని.
అప్
ఇప్పుడు అర్థమైంది, నా చేత్తో వండుకున్నా కదా అందుకే అంత టేస్ట్ వచ్చిందని. కొంచెం ఎక్కువ అయింది కదా.
హ
ఎక్కువ అవ్వదేంటి మరి? మీరేమో కమెంట్లలో కనీసం గుడ్డో నైసో ఏదో ఒకటి పెట్టి పొగడరు, కనీసం లైక్ కూడా కొట్టరు, అలా స్వైప్ చేసేస్తారు.
క
ఆ చూపుడు వెళ్ళకి ఎదో సూదులు గుచ్చుకున్నట్టు. సర్లేండి, కామెంట్ పెట్టకపోయినా అలా ఒక లైక్ ఇచ్చేయండి, వాటినే పొగడతలుగా ఫీల్ అయిపోతాను.
ఇన్
ఇంతవరకు నేను చెప్పింది దీనికోసమేనండి. కాలీఫ్లవర్ తో ఒక స్టార్టర్ అయితే చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా బావకు కూడా భలే నచ్చింది.
ఏంటి?
కాలీఫ్లవర్ కోసమా ఇంతలా ఫీల్ అయిపోతున్నారు అని అనుకోకండి, చాలా బాగుంది.
చ.
అది సరే గాని జలుబు తగ్గడానికి ఏదైనా రెమెడీ చెప్పండి.